నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లల్లో నుంచి పారిపోయే వారి సంఖ్య పెరుగుతూ ఉంది. వారిలో కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే మహిళలు ఉంటూ ఉన్నారు. అలాగే గతంలో మనం చూసుకుంటే గత వారం రోజుల కిందట మహిళలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క వ్యక్తులు టిక్ టాక్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా వాళ్ళైతే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలతో అయితే కమ్యూనికేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క జీతం ఎంత వస్తూ ఉందని చెప్పి అడుగుతూ ఉన్నారు. వాళ్ళు వంద దినారులో, తొంభై దినారులో, నూట పది దినారులు అని చెబుతూ ఉంటే ఆ యొక్క డబ్బును కేవలం పది రోజుల్లో మాత్రమే సంపాదించవచ్చని చెప్పి వాళ్లకు ఆశ చూపి వాళ్ళను బయటికి తీసుకువస్తూ ఉన్నారు. అలాగే మీరు పలానా రోజు రెడీగా ఉంటే మేము మా యొక్క ట్యాక్సీని పంపిస్తామని చెప్పేసి వాళ్ళైతే చెబుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క మహిళలు మనం చూసుకుంటే ఇంట్లో ఉంటే చుట్టి కూడా ఉండదు కాబట్టి బయటికి పోతే స్వేచ్ఛగా ఎక్కువ డబ్బు సంపాదించవచ్చని చెప్పి ఆశపడి తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. బయటికి వెళ్ళిన తర్వాత కొంతమంది గ్రూపులు ఏవైతే ఉన్నాయో, ఇటువంటి గ్రూపులు ఏవైతే ఉన్నాయో మహిళల చేత బలవంతంగా వ్యభిచారం చేయిస్తూ ఉన్నాయి. ఒకసారి వ్యభిచార కూపంలోకి దిగిపోయిన తర్వాత మహిళలు చేసేదంటూ ఏమీ ఉండదు. అలాగే ఈ యొక్క గ్రూపుల గురించి కువైట్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు తెలుసుకొని వారిపైన చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే ఫలితం మాత్రం శూన్యంగానే ఉంది. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో మీకు ఎవరైనా సరే సోషల్ మీడియా ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, టిక్ టాక్ ద్వారా కానీ ఇటువంటి మెసేజ్లు చేస్తూ ఉంటే దయచేసి స్పందించకుండా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.